ఇసుక బ్రేకింగ్ న్యూస్. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడన ప్రభావంతో తిరుమలతో పాటు తిరుపతిలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. తిరుమలకు వచ్చే భక్తులు ఇబ్బంది పడుతున్నారు. మరో మూడు రోజులు భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరికలతో టీటీడీ అధికారులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. రెండవ ఘాట్ రోడ్లో అక్కడక్కడ పెద్ద కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. వాహనదారులకు ట్రాఫిక్ అంతరాయం కలగకుండా టీటీడీ చర్యలు తీసుకుంటుంది. ఇక పాప వినాశనం శ్రీవారి పాదాలకు వెళ్లే మార్గాలను టీటీడీ అధికారులు తాత్కాలికంగా మూసివేశారు. శ్రీవారి ఆలయ పరిసర ప్రాంతాలతో పాటు తిరుమల వీధుల్లో నీటితో నిండిపోయాయి. ఇక వర్షంతో పాటు చలి తీవ్రత పెరగడంతో చంటి పిల్లలు, వయోవృద్ధులు ఇబ్బంది పడుతున్నారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ వర్మ అందిస్తారు. ఎస్ వర్మ, మనకు తిరుపతిలో కనిపిస్తుంది చాలా మంది ఇబ్బంది పడుతున్నారు అండ్ వాతావరణం కూడా ఒక్కసారిగా మార్పులు కనిపిస్తున్నాయి. ఏంటి ప్రస్తుతం అక్కడ పరిస్థితి?
సునీత, నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్ప పీడన ప్రభావంతో తిరుపతి, తిరుమలలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. నిన్న రాత్రి నుంచే కూడా ఏకధాటిగా వర్షం కురుస్తుండటంతో కూడా అటు తిరుపతిలో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. అలాగే తిరుమలలో కూడా వెళ్లే భక్తులు కూడా ఇబ్బంది పడుతున్నారు. అలాగే మరో మూడు రోజుల పాటు కూడా వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ ఏదైతే అంచనాలు వేసిందో దీంతో టీటీడీ అధికారులు ముందస్తు జాగ్రత్త చర్యలు కూడా తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే శ్రీవారి ఆలయం ముందుతో పాటు అలాగే పలు లోతట్టు ప్రాంతాల్లో క్యూ లైన్ల దగ్గర ఇతర చోట్ల నీటిని ఎప్పటికప్పుడు మోటార్లతో కూడా తోడివేయడం కూడా జరుగుతోంది. అలాగే ముఖ్యంగా ఘాట్ రోడ్ లో ఈ మధ్యనే ఏదైతే బెంగాల్ తుఫాను కారణంగా ఘాట్ రోడ్ లో కొండ చర్యలు విరిగిపడిన ఘటన తెలిసిందే. అయితే ప్రస్తుతం మరో కేవలం ఒక వర్షాలు తగ్గుముఖం పట్టిన వారం రోజుల వ్యవధిలోనే మరో అల్పపీడన ప్రభావంతో మళ్ళీ భారీ వర్షాలు కురుస్తుండటంతో ఈ రోజు కూడా రెండవ ఘాట్ రోడ్ లో అంటే దిగువకు వచ్చే ఘాట్ రోడ్ లో కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీంతో వాహనదారులకు అక్కడ ట్రాఫిక్ అంతరాయం కలగకుండా కూడా టీటీడీ ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటుంది. ఎక్కడైతే ఘాట్ రోడ్ లో కొండ చర్యలు, బండరాలు విరిగి పడతాయో ఆ పాయింట్లను కూడా ముందస్తుగా కూడా అంచనా వేసి అక్కడ స్లోగా వెళ్లాల్సిందిగా కూడా వాహనదారులకు సూచిస్తున్నారు. అలాగే అక్కడ ఇంజనీరింగ్ సిబ్బంది కూడా ఏర్పాటు చేశారు. ఈ రోజు కూడా బండ భారీ బండరాయి ఈ రెండవ ఘాట్ రోడ్ లో ఒక్కసారిగా పడింది. అయితే ఆ సమయంలో అటు పక్కగా వాహనాలు వెళ్ళకపోవడంతో ప్రమాదం తప్పింది తప్పినట్లయిందని చెప్పొచ్చు. దీంతో ఆ బండరాయిని కూడా తొలగించి మళ్లీ కూడా ట్రాఫిక్ క్రమబద్ధీకరించారు. వాహనాలు చూసి వెళ్లాల్సిందిగా వాహనదారులు కూడా సూచనలు జారీ చేస్తున్నారు. అలాగే శ్రీవారి పాదాలకు ఈ విధంగా పాప వినాశనం లాంటి పుణ్యతీర్థాలకు, అంటే స్వామివారిని దర్శించుకున్న భక్తులు ఎక్కువగా దర్శనం తర్వాత పాప వినాశనం, ఆకాశగంగ ఇలాంటి మార్గాల్లో వెళ్తూ ఉంటారు, శ్రీవారి పాదాలకు వెళ్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం భారీగా వర్షం కురుస్తుండటంతో వరద నీరు కూడా ప్రవహిస్తూ ఉన్న నేపథ్యంలో బండరాళ్ళు కూడా కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉండడంతో ఆ రెండు దారులను, పుణ్యతీర్థాలకు వెళ్లే దారులను తాత్కాలికంగా కూడా టీటీడీ మూసివేసిన పరిస్థితి అయితే ఉంది. అలాగే తిరుమల వీధులు కూడా పూర్తిగా నీటితో నిండిపోవడంతో కూడా ఎప్పటికప్పుడు వాటిని మోటార్లతో తొలగిస్తున్నారు. మరోవైపు భారీ వర్షం కారణంగా తిరుమలలో చలి తీవ్రత కూడా పెరగడంతో అటు చంటి పిల్లలు కానీ వృద్ధులు కానీ ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా దర్శనానికి వెళ్లేవారు, అలాగే వసతి గదుల కోసం వేచి ఉండే వాళ్ళకైతే ఇబ్బందులు తప్పడం లేదని చెప్పొచ్చు. దీంతో టీటీడీ ముందు ముందు జాగ్రత్త చర్యలు కూడా తీసుకుంటున్న పరిస్థితి అయితే నెలకొంది. మొత్తం మీద భారీ వర్షాల కారణంగా తిరుమలకు వెళ్లే భక్తులకైతే ఇబ్బందులు తప్పడం లేదు. ముఖ్యంగా కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉండడంతో ఘాట్ రోడ్డు మాత్రం ప్రమాదకరంగా మారిందని కూడా చెప్పొచ్చు. Sunitha.
Right Varma, thank you.